నమస్తే, నేను మీ శేఖర్ పగిల్లా. రాష్ట్ర వ్యాప్తంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపైనే అటు రాజకీయంగా ఇటు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల్లో ఎక్కడ చూసినా ఇదే చర్చ. ఉప ఎన్నికకు పార్టీలు ఎత్తులపై ఎత్తులేస్తూ ముందుకెళ్తున్న పరిస్థితి. ఓవైపు అధికార పార్టీ congress party ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో గెలిపే లక్ష్యంగా అడుగులు వేస్తూ congress party శ్రేణుల్ని పెద్ద ఎత్తున మోహరించిన పరిస్థితి జూబ్లీహిల్స్లో. ప్రస్తుతం congress party సీనియర్ నాయకులు, Telangana రాష్ట్ర road development corporation chairman Malreddy రామరెడ్డితో ఉన్నాము. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అన్న రోజు నుండి రోజుగా ప్రచారం ప్రజల్లో మమేకమై ప్రచారాన్ని, congress party ప్రచారాన్ని ముమ్మరంగా చేస్తూ ప్రజల్లోకి తీసుకెళ్తూ నవీన్ యాదవ్ను గెలిపించాలని గల్లీ గల్లీ తిరుగుతూ ప్రచారాన్ని ముమ్మరం చేస్తూ ముందుకు వెళ్తున్న మల్రెడ్డి రామరెడ్డితో పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్నగారు, ఎలా ఉంది ప్రచారం?
నమస్తే శేఖర్.
మంచి జోష్లో ఉన్నారు, ఏంటి సంగతి? ప్రజల నుండి ఎలాంటి స్పందన వస్తుంది? ప్రజలకు అసలు ఏం హామీలు ఇస్తున్నారు, ఏం చెప్తున్నారు?
ఇప్పుడు హైదరాబాద్లో మీరు చూశారు, 10 సంవత్సరాలు ఒక్క రూపాయి డెవలప్మెంట్ చేయలేదు. ఈ రాష్ట్రంలో హైదరాబాద్ మీద వచ్చిన రెవెన్యూ కానీ, రంగారెడ్డి జిల్లాలో అర్బన్ ప్రాంతంలో వచ్చిన రెవెన్యూ అంతా వాళ్ళు దోసుక తినడానికి ప్రాజెక్టుల పేరు మీద లక్షల కోట్లు దోసుకున్న మాట ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. అందుకే వాళ్ళు ఏమి చెప్పినా ఈరోజు brs వాళ్ళు ఏం చెప్పినా నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరు. వాళ్ళు మాయ మాటలు చెప్పి వాళ్ళకున్న కొన్ని ఛానల్స్ ద్వారా, అదేవిధంగా ఈ లక్షల కోట్లు దోసుకున్న డబ్బుతోటి ఖర్చు పెట్టి ఏదో ఆ కట్టె తుపాకోడు గిట్ట మాట్లాడినట్టు ఆ ktr మాట్లాడి ప్రజలను ఏదో ఒక ప్రలోభ పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇక వాళ్ళ పని అయిపోయింది. వాళ్ళ లైఫ్లో మళ్ళా రాజకీయాల్లో ఉండే పరిస్థితి లేదు. డబ్బులు ఉన్నాయి, ఫకర్ ఉంది. ఆ ఫకర్ తోటి ఆ డబ్బులతోటి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, ఒక ముఖ్యమంత్రి అంటే విలువ లేకుండా, ఒక మంత్రులు అంటే విలువ లేకుండా అట్లా మాట్లాడడం చూస్తే అసహించుకుంటున్నారు ఈ ప్రాంత ప్రజలు. ఇది అర్బన్ ప్రాంతం, నట్ట నడమ సిటీలో ఉన్న ప్రాంతం. బ్రహ్మాండంగా మేము ఇప్పుడు చూడండి, 2 సంవత్సరాలు మా ప్రభుత్వంలో ఒక్కొక్క నియోజకవర్గంలో, హైదరాబాద్లో ఉన్న 24 నియోజకవర్గాలల్లో మీరు ఏ నియోజకవర్గం అన్నా చూడండి, కనీసం 170 నుంచి 250 కోట్ల రూపాయలు ఒక్కొక్క నియోజకవర్గానికి ఖర్చు పెట్టాం. మరి అదే వాళ్ళు 10 ఏళ్ళల్లో ఒక్క రూపాయి ఏడ పని చేయలేదు.
చేది అన్న.
ఎంతసేపు ప్రాజెక్టులు వాళ్ళు దోసుకునటానికి పనికొచ్చే పనే చేశారు. ఇప్పుడు వేల కోట్లు దోసుకునే దానికంటే, అలాంటి ప్రాజెక్టులు కట్టేదానికంటే పేద ప్రజలకు ఒక ఇల్లు కట్టి ఇవ్వచ్చు కదా, పేద ప్రజలకు ఒక రేషన్ కార్డు ఇవ్వచ్చు కదా, పేద ప్రజలకు ఒక సన్న బియ్యం ఇవ్వచ్చు కదా. 10 సంవత్సరాలు ఏమైనా వచ్చారా? ఇవన్నిట్లల్లా ఎక్కడ కమిషన్లు రావు. కాబట్టి ఏడ కమిషన్లు వస్తే ఆడ పనిచేసిన దొంగలు ఈ brs దొంగలు. అందుకనే వాళ్ళు ఇంటికాడికి వస్తే మా ఇంటికి రావద్దని వెళ్ళగొట్టిన ఇండ్లు కూడా ఈ ప్రాంతంలో ఉన్నాయి. నవీన్ యాదవ్ 10 సంవత్సరాల నుంచి పదవి ఉన్నా లేకున్నా ప్రజల మధ్యన ఉన్నాడు. చిన్నోనికో పెద్దోనికో పిల్లలకి స్కూల్కు లేవంటేనో లేకపోతే ఈ చర్చిలు అంటేనో గుళ్ళు అంటేనో బళ్ళు అంటేనో చాలా సహాయ సహకారాలు అందించిన వ్యక్తి చిన్న శ్రీశైలం యాదవ్ కానీ నవీన్ యాదవ్ కానీ. అందుకనే ఎక్కడ పోయినా కానీ మా ఇంటి బిడ్డ, మమ్మల్ని కండ్ల ముంగట పెరిగిండు, మా ఇంట్లో ఆడుకున్నాడు, మా పిల్లలతో ఆడుకున్నాడు, మనోడు ఎమ్మెల్యే అవుతుండు, మేమందరం కష్టపడి మీరు మా బస్తీకే రావద్దు, మేము ఇంటింటికి తిరిగి మేమే చెప్పుకుంటాం, కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తామని చెప్తున్న పరిస్థితులు ఈ నియోజకవర్గంలో.
రామరెడ్డి గారు, ప్రధానంగా bjp పార్టీ ఆరోపిస్తున్నది నవీన్ యాదవ్ గెలిచినట్లయితే మరో ఓల్డ్ సిటీ అవుతుంది, mim మద్దతుతో ముస్లిం ఏరియాగా మారిపోతుంది, mim ని కంట్రోల్ చేయాలంటే నవీన్ యాదవ్ ఓడిపోవాలి అక్కడ అంటూ bjp పార్టీ అంటున్న పరిస్థితి ఆ మాటల్ని గుర్తు చేస్తుంది.
ఇప్పుడు వాళ్ళు ఒక నేషనల్ పార్టీ శేఖర్, వాళ్ళు గంత దిగారు మాట్లాడుతున్నారు అంటేనే మనం అర్థం చేసుకోవాలి. వాళ్ళకి డిపాజిట్ వస్తుందో చూసుకోమని ముందు. ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నోళ్ళైనా ఇవాళ మా పార్టీలో ఉన్నోళ్ళు కూడా తీసుకొని పోతే వాళ్ళు వాళ్ళ పార్టీలో ఎమ్మెల్యేలు అయ్యారు, లేకపోతే మా డీకేఆర్ లాంటి వాళ్ళు ఎంపీ అయ్యింది. వాళ్ళని కూడా మరి కాంగ్రెస్ వాళ్ళనే అనుకోవాలన్నా? వాళ్ళు కొంచెం అన్న ఇంగిత జ్ఞానం ఉండాలి గల వాళ్ళ స్థాయికి మాట్లాడటానికి. నువ్వు నేను మాట్లాడినావంటే అర్థం ఉంది రోడ్ల మీద. ఆయన కేంద్ర మంత్రి ఉండి అట్లాంటి మాటలు మాట్లాడడం ఎంత మటుకు సమంజసం ఒక్కసారి ఆలోచన.
ఆఖరికి కిషన్ రెడ్డి, అదే మీరన్న కేంద్ర మంత్రి, mim అభ్యర్థి అనుకోవాలన్నా కాంగ్రెస్ అభ్యర్థి అనుకోవాలన్నా, వీళ్ళకి అభ్యర్థి కరువు అయ్యి ఒక mim పర్సన్ ని తీసుకొచ్చి కాంగ్రెస్ అభ్యర్థిగా నిలబెట్టిన పరిస్థితి అని మిమ్మల్ని హేళన చేస్తున్న పరిస్థితి.
ఇప్పుడు కేంద్ర మంత్రి ఉండి వాళ్ళ పార్టీని OLXలో పెట్టి అమ్మేసిండు ఈడ జూబ్లీహిల్స్లో. ఆయన ఎప్పుడైనా పార్లమెంట్కి వచ్చేసరికి మీరందరు నాకేయండి, ఎమ్మెల్యేలకు మీకందరికీ నేనేస్తాను బాపతు కిషన్ రెడ్డి. ఆయన గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది నియోజకవర్గంలో. ఆయన కేంద్ర మంత్రిగా 2 సార్లు ఉండి ఒక ఎమ్మెల్యేని గెలిపించుకోలే ఆయన పార్లమెంట్ పరిధిలో. ఆయన కూడా మాట్లాడితే ఎట్లా శేఖర్? వాస్తవమా కదా నువ్వు చెప్పు. ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి ఉంటే నా పార్లమెంట్లో గెలవకపోతే నా ప్రెస్టేజ్ అనుకుంటాడు. ఒక సెంట్రల్ మంత్రి ఉంటే నా పార్లమెంట్లో ఒక సీటు రాకపోతే నేను ప్రెస్టేజ్ అనుకుంటాడు. ఆయనకు అది లేదు. నిట్ట నిలువున పార్టీని నడి రోడ్లు పెట్టి అమ్మేసిండు. అందుకే ఈ నియోజకవర్గంలో డిపాజిట్ కూడా రాదు. వాళ్ళిద్దరు ఒకటై వాళ్ళు పనిచేస్తున్నారు brs.
అంటే ఆయన పార్లమెంటు పరిధిలో ఉన్నది ఇది కూడా ఈ కాన్స్టిట్యున్సీ, దానివల్ల కొంత ఎఫెక్ట్ ఉండే అవకాశం ఉంటుంది అనుకోవచ్చా?
నిజంగా మేము కూడా అదే అడుగుతున్నాం. ఆయన పార్లమెంట్ ఉంది కాబట్టి కనీసం డిపాజిట్ తెచ్చుకోమంటున్నాం.
అంటే డిపాజిట్ కూడా రాదంటారా?
100% డిపాజిట్ కూడా రాదిడా. ఆల్రెడీ brs వాళ్ళకి అమ్మేసిండు bjp పార్టీని ఈ నియోజకవర్గంలో. ఈ నియోజకవర్గంతో పాటు ఆయన పార్లమెంటు పరిధిలో ఉన్న 7 నియోజకవర్గాలలో ఏ ఎలక్షన్లు వచ్చినా ఎంపీకి వస్తే వాళ్ళు వీళ్ళకి సరెండర్ అవుతారు, ఎమ్మెల్యేలప్పుడు ఈయన వాళ్ళకి సరెండర్ అవుతాడు. అది bjp పరిస్థితి. ఈడ వాళ్ళు కూడా మాట్లాడితే మేము రెస్పాండ్ అయితే ఎట్లా?
మరోపక్క ktr మాట్లాడుతూ 5,000 రూపాయలు తీసుకోండి, brs కోటేయండి, congress party పెద్ద ఎత్తున డబ్బులు వంచబోతుంది అంటూ ఆరోపిస్తున్న పరిస్థితి.
శేఖర్, ఈ రాష్ట్రం మీకు అందరికీ తెలుసు, మీరు చదువుకున్న వాళ్ళు, అన్ని రకాలుగా ఈ ప్రాంతం అర్బన్ ప్రాంతం, అన్ని ఆలోచించే వ్యక్తులు. రూపాయి అప్పులేని ఈ రాష్ట్రాన్ని 8-9 లక్షల కోట్లు అప్పు చేసి దోసుక తిన్నారు. ఇలాంటి ఎన్నికలు ఇంకొక 10 సార్లు వాళ్ళు ఓడిపోతున్నారు, డబ్బులు ఖర్చు పెడతారు, అన్ని డబ్బులు మూలుగుతున్నాయి వాళ్ళ దగ్గర. వాళ్ళ కుటుంబంలోనే పైసల పంచదే కదా, వాళ్ళు కొట్లాడి నాకు పైసలు ఇస్తావని బిడ్డే బయటికి వెళ్ళింది. ఓపెన్గా చెప్తుంది కదా, నాకు 2 లక్షల కోట్లు ఇస్తే ఎవనే చేసాము, 2 లక్షల కోట్లు వాళ్ళ బిడ్డకు ఇవ్వటానికి ఆమె అడగడం కానీ ఇల్లు ఇవ్వడం కానీ మనయే కదా డబ్బులన్నీ. ఇలాంటి డబ్బులు ఎన్ని రోజులు దోసుకున్నారు ఈ రాష్ట్రాన్ని? 10 ఏళ్ళు దోసుక తిని ఆ డబ్బుల పకరతోటే ktr అట్లా మాట్లాడుతున్నాడు, బిడ్డ ఇట్లా మాట్లాడుతున్నాడు, హరీష్ రావు అట్లా మాట్లాడుతున్నాడు. ఈ ఎలక్షన్ అయిన తెల్లారి brs పార్టీ నిట్ట నిలువున చీలబోతున్నది చూడండి మీరు.
స్వయంగా మాజీ ముఖ్యమంత్రి kcr మాట్లాడుతూ ఒక రౌడీ షీటర్ కుటుంబానికి, ఒక రౌడీ ఫ్యామిలీకి, ఒక రౌడీ షీటర్ కుటుంబం నుంచి ఒక అభ్యర్థిని నిలబెట్టింది congress party అంటూ ఒక మాజీ ముఖ్యమంత్రి అన్న వాక్యం.
శేఖర్, 10 ఏళ్ళు అధికారంలో ఉన్నారు. ktr ఇక్కడ మున్సిపల్ శాఖ మంత్రి, ఆయన పార్టీలనే కూడా కొన్ని రోజులు పనిచేసిండు. ఆయన కళ్ళు కనిపించలేదా? గడ్డి వీకినారా ఆయన? ఆయన రౌడీ షీటర్ అయితే ఒక కేసు పెట్టి లోపటైపోయలేదు, మరి ఏదన్నా ప్రూవ్ చేయలేదు అంటే వాళ్ళు చెప్తే ఒక రకం. brs వాళ్ళు చేసిందే ప్రాక్టికల్గా నేను ఈ నియోజకవర్గంలో చూస్తున్నా. మాకు సెమీ అర్బన్ ప్రాంతంలో ఇలాంటి సమస్యలు ఉండవు. ఈడైతే ఎవ్వడు దొరికితే వాళ్ళ మీద కేసులు పెట్టించారు. మొన్న నామినేషన్ వేసినాడు, అంతమంది అంత కసిగా జనాలు వచ్చారంటే వాళ్ళంతా గోపి పెట్టించిన కేసుల బాధితులే. వాళ్ళందరూ ఇంతమంది ఇన్ని రోజులు సఫర్ అయినా మనకి గల్లీలో ఉన్నారు, పక్కా కరోడు కట్టిన కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు. ఒక్కొక్కరి మీద 20-20 కేసులు ఉన్నాయి. వాళ్ళు కార్యకర్త మీద, మా వాళ్ళ మీద. మేము ఇవాళ ఎవరి మీద నన్ను పెడుతున్న మాటల ఏ పోలీస్ స్టేషన్లో అన్నా మేము ఒక్క ఇన్ఫ్లుయెన్స్ చేసి కేసులు పెడుతున్నామేమో మీరు చూపించండి, మీరు media సాక్షిగా చూపించండి, నేను ఆన్సర్ చేస్తా దానికి. ఎవరి మీద నన్ను కేసులు పెట్టినట్టు మా వాళ్ళ ప్రతి గట్టి కార్యకర్తల మీద ప్రతి ఒక్కరి మీద మినిమం 10 మ్యాక్సిమం 30 కేసులు ఉన్నాయి. అది ఒకటి తప్పు చేస్తుండే చెప్పు. ఆ కసంతా ఇలా తీర్చుకోవడానికి వాళ్ళకి అవకాశం వచ్చింది. ఏడ దొరుకుతారా అని చూస్తున్నారు brs వాళ్ళను.
మొత్తానికి ధీమాతో ఉన్నారా జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కైవసం చేసుకుంటామని?
200% మంచి మెజార్టీ తోటి bjpకి brs డిపాజిట్ వాళ్ళిద్దట్లో ఎవరు ముందు ఎవరు అనుకో వస్తామనే ప్రయత్నమే తప్ప వాళ్ళకి గెలుస్తామనే ప్రయత్నం వాళ్ళది లేదు. మేము మంచి మెజార్టీ తోటి congress party గెలవబోతుంది.
రామరెడ్డి గారు, మీరు ధీమాతో ఉన్నాము అంటున్నారు, కానీ మీ పార్టీ అటు దేశ నాయకత్వం, అటు ఢిల్లీ పెద్దలు కావచ్చు, మీ ఆది నాయకత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూడా, రాష్ట్ర నాయకత్వం కూడా మంత్రుల్ని తెలంగాణ క్యాబినెట్ మొత్తం జూబ్లీహిల్స్ లో ప్రచారంలోకి దింపింది. భయంతోనే, ప్రజలు ఎక్కడ తిరస్కరిస్తారో అనే భయంతో కాంగ్రెస్ పార్టీ మంత్రులను, చైర్మన్లను, ఎమ్మెల్యేలను రంగంలోకి దింపింది. మరో మునుగోడు లాగా వ్యవహరిస్తుంది కాంగ్రెస్ పార్టీ అంటూ brs ఆరోపణలు చేస్తున్న పరిస్థితి.
శంకర్, మాకు ఎలక్షన్ వస్తే మా పార్టీ ఆదేశానుసారం మాకు ఏ పోస్టులలో ఉన్నా మేము వచ్చి కార్యకర్తలాగా పనిచేస్తాము. గతంలో చేసినాం, మాకు ఏడన్నా ఓడిపోయినా కానీ గిట్లనే పనిచేసినాం, ఇప్పుడు కూడా గిట్లనే పనిచేస్తున్నాం. నువ్వు చూసినావు 5 ఎలక్షన్లు వాళ్ళ అధికారంలో ఉన్ననాడు మమ్మల్ని ఎన్ని ఇబ్బందులు పెట్టినా మేము గిట్లనే పోయి గల్లీలలో కార్యకర్తగా పనిచేసినాం. ఆ ముఖ్యమంత్రి ఉండని లేకపోతే మినిస్టర్ ఉండని ఎవరైనా అక్కడ మనం ఏది ఫస్ట్ బీఆర్ కాదు, ఫస్ట్
బీహార్ ఎన్నికల కంటోన్మెంట్, దుబ్బాక కంటోన్మెంట్.
దుబ్బాకలో మాకేం చేశారు, ఎంత పెద్ద లీడర్ కానీ ఒకటే బూత్ ఇచ్చారు. రేవంత్ రెడ్డి గారికి ఒకటే బూత్ ఇచ్చారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఒకటే బూత్ ఇచ్చారు, నాకు ఒకటే బూత్ ఇచ్చారు, సామాన్య కార్యకర్తకు కూడా ఒకటే బూత్ ఇచ్చారు. మా సిస్టమ్ అట్లుంటుంది.